Hi friends, good morning. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగా ఉన్నాము. ఇగో ఇక్కడ చూస్తున్నారా, ఇదేనండి మన hyderabadలో ఖైరతాబాద్ వినాయకుడి విగ్రహం దగ్గరకు వచ్చేసింది కదా. మన గణపయ్య తయారు రెడీ అయి ఉన్నాడండి. చూడ్డానికి ఎంత బాగుందో, ఎప్పుడెప్పుడెప్పుడా అన్నట్టు చూస్తున్నాడు కదండి. ఒకసారి చూసుకోండి. నాకైతే నేను నిన్న అటు సైడ్ వెళ్ళాను కాబట్టి చూశాను, నాకైతే చాలా బాగా అనిపించిందండి. పక్కనే శివుడు, పార్వతి, ఇంకా కొన్ని విగ్రహాలు కూడా ఉన్నాయి అక్కడ. చాలా బాగా అనిపించింది నాకైతే. చూడండి ఎంత హైట్గా ఉన్నాడు. మీరు ఒకసారి మన గణపయ్యను కూర్చోబెట్టినప్పుడు వెళ్ళి చూసిరండి, దర్శనం అయితే చేసుకోండి మంచిగా. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. నిన్న ఓపెన్ చేయకుండానే నేను చూసేసిన గణపయ్యని. రెడీ అవుతుండు ఇప్పటి నుంచి, ఎప్పటి నుంచో రెడీ అవుతుండు. ఇంకా కొన్ని రోజులే ఉన్నాయి కదండి. నేను మా ఆయన అటు సైడ్ పోతుంటే మన గణపయ్య కనిపించిండు, అందుకే ఫోటో తీసుకున్నాను, వీడియో తీసుకున్నాను. వాళ్ళు తయారు చేసే వాళ్ళు అంతా పెయింటింగ్ వేస్తున్నారండి, అంతా రెడీ చేస్తున్నారు. ఇదేమో అక్కడ వాళ్ళు వాళ్ళ కమిటీ వాళ్ళు కూర్చున్నారు మన గణపయ్య ముందు. జై గణపయ్య, గణపతి బప్పా మోరియా.